దానిమ్మలో రెసిస్టెన్స్ పవర్ని ఎలా పెంచుకోవాలి అంటే, చాలామంది రైతులు మరి సాయిల్ అప్లికేషన్ ద్వారా, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, డ్రెంచింగ్ ద్వారా, స్ప్రేయింగ్ ద్వారా ఎంత వీలైతే అంత, అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా కెమికల్ని వాడుతున్నారు. అలా కెమికల్ వాడడం వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. మనము స్థాయికి మించి ఫర్టిలైజర్ అనేది వాడుతున్నాం, స్థాయికి మించి మెడిసిన్ కెమికల్ అనేది వాడుతున్నాం. ఏమవుతుంది అంటే అలా స్థాయికి మించి మనం కెమికల్ని వాడినప్పుడు, స్థాయికి మించి ఫర్టిలైజర్ వాడినప్పుడు సాయిల్ యొక్క స్ట్రక్చర్ అనేది దెబ్బతింటుంది, సాయిల్ యొక్క ఫర్టిలిటీ రేట్ అనేది పూర్తిగా డ్యామేజ్ అవుతుంది. దాంతోపాటు మొక్కకు ఫస్ట్ వాటరింగ్ నుంచి హార్వెస్టింగ్ వరకు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ టన్నులు టన్నులు ఏమిస్తున్నామంటే ఈ కెమికల్స్ ఇస్తున్నాం. స్ప్రేయింగ్ ద్వారా కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కావచ్చు, సాయిల్ అప్లికేషన్ ద్వారా కావచ్చు, డ్రెంచింగ్ ద్వారా కావచ్చు, రకరకాల కోణాలలో రకరకాల పద్ధతుల్లో మనం మొక్కకి పూర్తి స్థాయిలో ఆ విధంగా ఇవ్వడం వల్ల మొక్క పూర్తిగా రెసిస్టెన్స్ పవర్ పోతుంది. పూర్తిగా రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గిపోయి ఎన్ని వ్యాధులు వచ్చినా, ఆ వచ్చిన వ్యాధులకు ఎన్ని మందులు కొట్టినా కూడా ఆ వ్యాధులు కంట్రోల్ కావడం లేదు. కాబట్టి రైతులకు నేను చెప్పే సలహా ఏంటంటే, మొక్కలో రెసిస్టెన్స్ పవర్ పెరగాలి అంటే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ వాడడం తగ్గించి సెమీ ఆర్గానిక్ మెథడ్లో క్రాప్కి వెళ్ళడం మంచిది అంటున్నా. అంటే ఏంటి, సెవెంటీ థర్టీ పర్సెంట్ లేదా సిక్స్టీ ఫార్టీ పర్సెంట్, అంటే forty percent organic, sixty percent chemical, లేదా thirty percent organic, seventy percent chemical. ఈ రేషియోలో మీరు క్రాప్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మొక్క బాగుంటుంది, సాయిల్ బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, రైతు బాగుంటాడు, పంట పండుతుంది. అద్భుతంగా మనము మనం ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ కంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు అనవసరంగా స్థాయికి మించి కెమికల్స్ని మొక్కకి ఇచ్చి మీ చేతులారా మీరే మీ పంటని, మీ యొక్క మొక్కల్ని, వాటి లైఫ్ని స్పాయిల్ చేయకోకుండా ప్రతి రైతు కూడా ఈ విషయంలో, ఈ వీడియోలో చెప్పిన ప్రతి విషయాన్ని జాగ్రత్తగా విని మీ మీ తోటల్లో మీ మీ మొక్కలకు సెమీ ఆర్గానిక్ మెథడ్లో మీరు క్రాప్కి వెళ్ళి మంచి పంటలు పండించుకొని హ్యాపీగా ఉంటూ పది మందికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.